ఇప్పుడు ఇందులో అన్నం వేసుకుని
మాడకుండా మంచిగా వేపుకోరు సిమ్లో పెట్టేసి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. ఇలా మెత్తగా దంచుకోవాలి, ఓకేనా? బాగా మెత్తగా దంచుకోవాలి.
అమ్మ ఇంకా ఎంతసేపు పట్టిద్ది? అయిపోయిందా?
ఇంకా 2 మినిట్స్. chinthapandu పచ్చడి మంచిగా తీస్తున్నావా?
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపే ఉండదా, ఇద్దరం ఒకటే. అయ్యా రావట్లేదే.
సరే ఆపేరా.
అమ్మ కొంచెం త్వరగా చేయవా?
ఆకలేస్తుందా? అయిపోయింది. ఎల్లుల్లిపాయలు కూడా వేసుకుని ఒక 10 రెమ్మలు బాగా మెత్తగా దంచుకోవాలి. ఆనియన్స్ పైన ఉన్నాయా? ఇలా ఎల్లుల్లిపాయలు కూడా బాగా మెత్తగా దంచుకున్న తర్వాత ఏమేయాలి రోని నెక్స్ట్ చెప్పు నువ్వు.
ఆనియన్సా?
అవును కరెక్ట్గా. ఎప్పుడు చేసావు పచ్చడి చేయడం?
నాకు తెలుసు, నేను 100 సార్లు చేశాను.
కొంచెం కొంచెంగా వేసుకుని మెత్తగా
ఆహా ఏమి రుచి కదమ్మా. ఒకసారి చూపించేద్దామా? మా సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు డాడీ ప్లీజ్. ఫ్రెండ్స్ మా డాడీ లేదమ్మా, మన వ్యూవర్స్ అడుగుతున్నారు. అమ్మా డాడీని ఫోటోలో చూపిద్దామా? ఒక ఫోటోలో డాడీ చూడు, డాడీ చూస్తున్నాం. డాడీ చూడు, ఎందుకు దాచుకుంటున్నావు? అమ్మ చూపిస్తాను ప్లీజ్, మన అందమైన సబ్స్క్రైబర్సే.
పెట్టద్దు. ఇది అల్లం కొంచెం మంచిగా వేసుకోవాలి.
అమ్మ ప్లీజ్ డాడీని చూపిస్తా,
వద్దురా, వద్దన్నప్పుడు ఆపేయాలి.
డాడీ ఫోటోనన్నా చూపిస్తా.
మంచిగా తీసినావా?
తీస్తున్నా.
మంచిగా మంచిగా.
అవును
ఆ రోజు మా ఇంట్లో
అవును అమ్మ, మనసుమైన రివీల్ చేసేసాం కదే మన సబ్స్క్రైబర్స్ కి, మన అందమైన సబ్స్క్రైబర్స్ కి.
అవునా?
అవును
ఆడు పెద్ద సెలబ్రిటీ రివీల్ చేసేసావు.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఏమన్నా
అమ్మమ్మ అయితే బాగా చేస్తుంది కదా నాని pachadi.
అవును ఫ్రెండ్స్, మీరు ఇక్కడ ఉండాలి ఒక్కసారి, మంచి వాసన వస్తుంది.
స్మెల్ మంచి వాసన వస్తుంది.
మీరు కూడా ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏమన్నా ఉంది వాసన అసలు.
స్మెల్ బాగుంది కదా.
అవును.
నెయ్యి వేసుకుని తింటే
ఆహా ఆ టేస్టే వేరబ్బా.
సూపర్ ఉంటుంది. కమాన్,
మమ్మీ ఎంతసేపు తెచ్చుతావు నాకు? నా కడుపులో ఎలకలు పరిగెత్తున్నాయి.
సుంచులు పరిగెట్టట్లేదా నీ కడుపులో?
ఆహా గుమగుమలాడుతుంది.
రేపు పొద్దున్న స్కూల్కి దోశలో కూడా ఇదే pachadi.
ఓకే, రెండు రోజులు ఆవగొట్టేస్తా, అంత మంచిగా ఉంది.
అవునా?
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత మెత్తగా ఉందో, నోట్లో వేసుకుంటే నోరు ఊరుద్ది మమ్మీ. అమ్మ నేను వేయొచ్చా?
chinthapandu వేసుకోవాలి. chinthapandu pachadi కదా,
చేయితేస్తున్నావంటే
మరి చేతి వేయకుండా నోరు వేస్తాను నాన్న.
మా జోకులు ఆపే.
కొంచెం వేసుకుందాం పసుపు, కొంచెం స్పైసీగానే బాగుంటుంది.
అప్పుడు తిప్పావు అప్పుడు.
నీ ఫేవరెటా ఇలా?
అలా ఆపిపోయాను.
ఫ్రెండ్స్ చూస్తారా మీరు కూడా? అదిగోండి ఎట్లా నలిగిందో చూడండి.
కొంచెం తిప్పేటప్పుడప్పుడు కాదు,
నలిగింది ఫ్రెండ్స్ బాగా. ఫ్రెండ్స్ మీకు కొంచెం ఇంకొంచెం దగ్గర నుంచి చూపిస్తారు ఎంత బాగుందో.
కొంచెం దూరం పెట్టు, మరీ అంత దగ్గర పెట్టు. ఓకే, ఓకేనా? పప్పు చూద్దాం.
ఏంటో దంచుతున్నాం అట్లా.
దంచాలి, రుబ్బాలి.
మళ్ళీ ఇప్పుడు కొంచెం దగ్గర నుంచి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా నోరులో కారుతుంది అసలు ఇప్పటికి. లే
కొంచెం దూరం పెట్టరా కెమెరాని.
అమ్మ బిడ్డ కట్ చేసుకో ప్లీజ్.
ఏది నేను కట్ చేయను, అదే పెట్టేస్తా.
ఇప్పుడు మాట్లాడే, ఇప్పుడు నేను మాట్లాడే ఇంకా ఆఫ్ చేయరా.
ఓకే, నాకేంటి.
అమ్మ దేవుళ్ళతో సమానం కొంచెం తీసే. మమ్మీ నాకు కొంచెం పెట్టవా నోట్లో?
ఎలా ఉంది?
బాగుంది. మన వ్యూవర్స్ కూడా పెట్టు.
గరిటతో పెట్ట.
ఎంత అంటే అదిగో ఫ్రెండ్స్ నోట్ల.
గరిట గరిటతో తీసి చూసారు ఎలా ఉందో? తీసేద్దామా? అయిపోయింది, కరెక్ట్గా సరిపోయినాయి అన్ని.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇందులో అన్నం వేసుకుని
వేడి వేడి అన్నం చూసారా?
వేడి వేడి అన్నంలో pachadi వేసుకుని.
బాబు నీ కూడా ముద్ద పెడతాను రా, కనిపించలేరా?
డాడీ దా డాడీ నువ్వు కూడా వ్యూవర్స్ కనిపి. ఫ్రెండ్స్ మా డాడీ వద్దంటున్నాడు అక్కడ.
చిన్నప్పుడు కాలుతుంది, బాగా వేడిగా ఉంది, కొంచెం నీళ్ళు కొట్టాలి వేసేసి.
నువ్వు దాంతో దంచొచ్చుకే మళ్ళీ.
కాలుతుందిరా, కాలుతుంది వేడి అన్నం.
ఫ్రెండ్స్ ఇక్కడ దాసరి డ్రీమ్స్ మన పక్కనే ఉంది.
దాసరి డ్రీమ్స్ ఎవడు మార్చదా? దాసరి డ్రీమ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూపిస్తా దాసరి డ్రీమ్స్. మీరు కూడా ఆమె ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా? ఫస్ట్ ముద్ద ఎవరికి కావాలి?
నాకు లేదు వ్యూవర్స్ పెట్టు.
ఓకే, డాడీ కట్ట.
డాడీ నువ్వు కూడా ఇట్లా వ్యూవర్స్ కనిపించు.
ఓన్లీ నీ మూత మాత్రమే పెట్టి ఇక్కడ రా.
డాడీ
ఏం మాట్లాడుతున్నా? అవన్నీ మనకి పెట్టనా?
సప్రీ ఫ్రెండ్స్ స్వప్న.